ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము మరొక పర్యాయం దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మనకు ఈ కృపనిచ్చిన దేవునికి వందనాలు. ఈ సమయంలో పాల్పొందుతున్న మీకు కూడా మంచి ప్రభు పేరట ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం గలతీలకు రాయబడిన పత్రిక ఐదో అధ్యాయంలో మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశంను ధ్యానిస్తూ ఉన్నాం. శరీరమును దాని ఇచ్చలను దురాశలతో సిలువ వేయుడి. Crucify the flesh daily. ఆత్మ ఫలమును గురించి తెలియజేసిన ప్రభుల వారు క్రీస్తు యేసు సంబంధులు. శరీరం అంటే మనం మునుపు జ్ఞాపకం చేసుకున్న మాంసయుక్తమైనటువంటిది, అంటే పాపపూరితమైనది, చాలా దిగువ స్థాయిలో ఆలోచన చేసేటువంటి జీవితం. గొడవలు, కొట్లాటలు, ద్వేషము, కలహము, అసూయ, వ్యభిచారము, ఇవన్నీ మాంసయుక్తమైనటువంటి, అటువంటి మాంసయుక్తమైనటువంటి ఇచ్చలు, కోరికలను సిలువ వేయండి అని అంటూ ఉన్నారు క్రీస్తేసు సంబంధులు. మనం ఇక్కడ మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకోవాల్సింది యేసు ప్రభుల వారి సిలువ గురించి. యేసు ప్రభుల వారు సిలువ యాత్రలో ప్రేమ, త్యాగం మనకు బలంగా కనబడుతూ ఉంది. యేసు ప్రభుల వారి శిష్యులు అనేక పర్యాయాలు వారిలో ఎవరు గొప్ప అని ఆలోచన చేసుకుంటూ ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు ఒక మాట చెప్పాను, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నడవాలి. నన్ను వెంబడించాలి అని అనుకుంటేనే శిష్యులందరికీ, విశ్వాసులందరికీ, విశ్వాసులందరూ శిష్యులే. మొదట శిష్యులు అనబడినాం, తర్వాత క్రైస్తవులు అనబడినాం. ఈ మార్గంలో ఉన్నవారు, ఈ విశ్వాసంలో ఉన్న వారందరూ శిష్యులు, యేసు ప్రభుల వారి శిష్యులు. ఆ శిష్యులు అనబడ్డానికి పిలువబడ్డ ప్రతి వారు చేయవలసినటువంటి తన్ను తాను ఉపేక్షించుకోవాలి. స్వీయ ఉపేక్ష, తమ్ము తాము సెల్ఫ్ డినై చేసుకోవాలి. స్వీయంగా తను తాను ఉపేక్షించుకొని సిలువనెత్తుకోవాలి. నేను నా వ్యక్తిగతమైనటువంటి ఆశయాలు, అభివృద్ధి అనేది ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత విడిచిపెట్టాలి. ప్రభా, నీ చిత్తం ఏముందో అదే నా చిత్తం అవ్వాలి, నీ ఇష్టం ఏముందో అదే నా ఇష్టం అవ్వాలి, నీదేముందో అదే నాదవ్వాలి. నాకంటూ ప్రత్యేకంగా ఏది నీకు అంగీకారం కానిది ఉండకూడదు.
మన కోరికలు మన ఆలోచనలతో మనం ముందుకు వెళ్తూ ఉంటే ఒకసారి అవి జరగనప్పుడు ఎంతో నిరాశ ఎదురవుతుంది. కనుక ప్రభువా, నీ ఉద్దేశాలే నా జీవితంలో నెరవేరాలని కోరుకోవాలి. మన జీవితాన్ని పూర్తిగా ప్రభుకు అప్పగించడం నేర్చుకోవాలి. మన వ్యక్తిగతమైనటువంటి ఆశయాలు చాలా గొప్పగా కనబడదు, ప్రభు ఆశయాలు గొప్పగా ఉండాలి. దాని కొరకు పాటుపడాలి. అప్పుడు ప్రభు తన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తారు. మొట్టమొదటి స్వీయంగా మన సొంత ఉపేక్ష, మనల్ని మనం ఉపేక్షించుకోవాలి, సెల్ఫ్ డినై చేసుకోవడం నేర్చుకోవాలి. రెండు, త్యాగంతో కూడుకున్నటువంటిది. తన ప్రాణాన్ని ఇచ్చి అనేక భూమి మీద ఉన్నటువంటి విశ్వాసులందరినీ రక్షణ పొందాలనుకున్న ప్రతి నరుణ్ణి ఎవరు నశించిపోకూడదని తన జీవితాన్ని ఇచ్చివేసినటువంటిది, త్యాగంతో కూడుకున్నటువంటిది. మూడవది, అవమానాన్ని, బాధల్ని, దెబ్బల్ని, అధికారాన్ని అన్నీ విడిచి శ్రమలన్నింటినీ భరించి రావడానికి ప్రేమ కారణమై ఉంది. ఈ సిలువ మనకి ఎన్ని విషయాలు నేర్పుతుంది. ఆ సిలువలో సిలువకు వెళ్ళడానికి యేసు ప్రభుల వారు దైవత్వాన్ని విడిచి మా నరునిగా మారిపోయినారు. నరునిగా మారి మానవ జీవితపు అనుభవాల్లోకి వెళ్ళినారు. ఎన్నో విడిచిపెట్టగలిగినారు. అటువంటి సిలువని ఎత్తుకోవాలి అని శిష్యులకు జ్ఞాపకం చేసినారు. ఇప్పుడు విశ్వాసులైనటువంటి వారు, క్రీస్తీయ సంబంధులు, శరీరంలో జీవిస్తున్న వారు ఈ లోకంలోని తాత్కాలికమైనటువంటి సుఖాల కొరకు తమ జీవితాన్ని, విశ్వాసాన్ని, సాక్ష్యాన్ని పాడు చేసుకోకూడదు. అందుకే క్రీస్తు సంబంధులు ఈ లోకంలోని దురాశలను, ఇచ్చల్ని యేసుప్రభుల వారి సిలువకి వేసి మీరు వాటిని విడిచిపెట్టి నూతన జీవితంలో ముందుకు సాగాలి అని తెలియజేస్తూ ఉన్నారు పౌలు గారు. గలతీ సంఘానికి చెప్తా ఉన్నారు, పాపంలో చాలా మోసం ఉంది. ఇది సుఖం, అది సుఖం, ఇది మేలు, అది మేలని, ఇది సంతోషం ఇస్తుందని ఎన్నో వాటి వెనుక పరిగెడతా ఉంటాం. సొలొమోన్ మహారాజు తాను ఎన్నో విషయాల్లో తృప్తి, సంతోషం పొందుతాను ప్రయత్నించిన, అందులో దేంట్లో అతనికి తృప్తి, సంతోషం దొరకలేదు. దేవునిలోనే తృప్తి, సంతోషం అని గ్రహించగలిగినాడు. కనుక ఈ లోకంలో ఉన్న అనేక విషయాలు మాయ అనేటువంటి విషయాన్ని గ్రహించి వాటన్నిటిని ఏది పాపంలోకి లాగుతుందో, ఏది క్రీస్తుకు దూరం చేస్తుందో, ఏది లోకంలోకి తీసుకొని వెళ్ళిపోతా ఉందో వాటన్నిటినీ ఆ యేసుప్రభుల వారి సిలువ యొద్ద విడిచి మనము సిలువనెత్తుకొని నడిచే వారిగా ఉండుటకు దేవుడి తన కృపను కలగజేయనుగాక. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి బలపరిచినందుకు వందనాలు. వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, ప్రతి అవసరత అక్కర తీర్చమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.